పొట్టేండ్లు చూడండి, పెద్ద పెద్ద పొట్టేండ్లు. కదిరి సంతకు ఈరోజు పెద్ద పెద్ద పొట్టేండ్లు తరలి వచ్చాయి. అమ్మకాలు కొనుగోలు బాగా జరుగుతున్నాయని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి మండల పరిధిలోని కుమరవాండ్లపల్లి సమీపాన గొర్రెల సంత బాగా జరుగుతుంది. ఎంతపా అన్నా, ఎంత పొట్టేలు?
వీడియో తీసి అడిగితే వాళ్ళు ఇంకా ఎక్కువ చెప్తారు అట్లా.
ఒక్కొక్క పొట్టేలు ఎంత చెప్తున్నారన్నా?
23,000 చెప్తానన్నా.
ఒక్కొక్క పొట్టేలు 23,000. రెండు కలిపి 46,000 రూపాయలు అంటండి. ఎన్ని కేజీలు పడుతుంది మాంసము?
30 కేజీలు పడుతుంది నా 30.
30 కేజీలు పడుతుందా? అంటే పెంచినట్టువే ఇక్కడే కొన్నారా?
కొనింది.
చూడండి, పెద్ద పెద్ద కొమ్ములు తిరిగిన పొట్టేండ్లు కదిరి సంతలో అమ్మకానికి పెట్టినారు. మీ పేరేనా? ఇదా ఇత్త.
ఎన్ని సత్తా తీసినావు? ఏం తీసినా ఒకటే.
చూడండి, పెద్ద మంద కదిరి సంతలో పొట్టేండ్లు, అన్ని పొట్టేండ్లే. ఏం రేటు చెప్తున్నారు పెద్ద జత పొట్టేళ్ళు?
20,000 చదువుతున్నాం. 20.
జత 20,000.
20,000.
ఎన్ని కేజీలు పడతాయండి ఒక్కొక్క పొట్టేళ్ళు? ఎన్ని కేజీలు మాంసం పడుతుంది
22, 24, 25.
ఒక్కొక్కటి?
అయిపోయినాయా?
అయిపోయినాయా?
చూడండి, కొమ్ములు తిరిగిన పొట్టేలు కదిరి మార్కెట్ యార్డులో జరుగుతున్న సంతలో ఈ పొట్టేలు అమ్మకానికి పెట్టినారు రైతు. ఎన్ని కేజీలు పడుతుంది?
19.5 చెప్తున్నా. 19.5 అంతోటే దగ్గర చెప్తావా?
19,500 అంటండి.
పళ్ళు వేసింది నా 4 పళ్ళు కత్తి కావాలి. అడుగు, నువ్వు చెప్పు దగ్గర. 800 రూపాయలు కానీ వందరు వ్యాపారాలు వేల వ్యాపారాలు పెట్టుకుని వందలేదు దగ్గర. చెప్పు ఇట్లా నేరం చక్కగా అడగాల. చక్కగా అయితే 15,000, చక్కగా అయితే 15,000, 10 5 5 10 5. నాలుగు పళ్ళు వేసింది. ముదర ముదర ముదురు నాలుగు పళ్ళు అయితే ముదర. మేపిండి ఇది ఎంత మేపిండి? 1.5 సంవత్సరం
చూడండి, ఎంటమే పిండి పొట్టేళ్ళు. లాస్ట్ ఏం రేటుకి అయితే ఇస్తావనా పెద్దనా? ఏం రేటుకి అయితే ఇస్తావా?
అవి ఏం రేటుకి అయితే ఇస్తావు? 19.
19,000. చూడండి, కదిరి మార్కెట్ యార్డులో జరుగుతున్న సంతలో ఈ పొట్టేళ్ళు ఉన్నాయి. 30 కేజీలు పైన పడుతుందంట మాంసము. ఏం రేటు చెప్తున్నారు? 22,000 అంటండి ఇది. చూడండి, కదిరి మార్కెట్ సంతలో కొమ్ములు తిరిగిన పొట్టేళ్ళు. ఏం రేటు పెద్దనా?
42,000 చెప్పినాను జత.
జత 42,000. ఒక్కొక్కటి ఎన్ని కేజీలు పడుతుంది?
22 కేలు, 23 కేలు.
23 కేజీలు పడుతుంది. రేట్ ఏం చెప్తున్నారు?
42,000.
ఒక్కొక్కటి 21,000. చూడండి, కదిరి సంతలో పొట్టేండ్లు, పెద్ద పెద్ద పొట్టేండ్లు అమ్మకానికి తీసుకొచ్చిన రైతులు.
22.5.
17.5కు అడుగుతున్నారు ఈ పొట్టేండ్లని. రైతు 22,000 చెప్తున్నారండి.